ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ Rajyalakshmi. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వైకుంఠ ఏకాదశి యొక్క పూర్తి మహిమను తెలుసుకుందాము. శ్రీమన్నారాయణుని అనుగ్రహం పొందే అత్యంత పవిత్రమైన రోజు వైకుంఠ ఏకాదశి. ఈ రోజున వైకుంఠ ద్వారం తెరుచుకుంటుందని భక్తుల అచంచల విశ్వాసము. అసలు ఈ వైకుంఠ ఏకాదశి అంటే ఏమిటి? ఈ వ్రతం ఎందుకు అంత గొప్పది? ఈ రోజు భక్తితో పూజిస్తే ఏ ఫలితాలు లభిస్తాయి? ఈ వీడియోలో వైకుంఠ ఏకాదశి యొక్క పూర్తి మహిమను తెలుసుకుందాము. హిందూ ధర్మంలో ఏకాదశి వ్రతానికి అత్యంత విశిష్ట స్థానం ఉంది. అందులోనూ మార్గశిర శుక్లపక్ష ఏకాదశి వైకుంఠ ఏకాదశిగా పిలువబడుతుంది. ఈ వైకుంఠ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున శ్రీమన్నారాయణుడు భక్తుల పాపాలను తొలగించి వారికి మోక్ష మార్గం చూపుతాడని పురాణాలు చెబుతున్నాయి. పూర్వకాలంలో ముర అనే రాక్షసుడు దేవతలను తీవ్రంగా పీడించేవాడు. అప్పుడు దేవతలంతా భయంతో శ్రీ మహావిష్ణువును శరణు వేడుకున్నారు. శ్రీహరి మురాసురుడితో యుద్ధము చేసి బద్రికాశ్రమంలో విశ్రాంతి తీసుకొనుచుండగా ఆయన శరీరం నుంచి ఒక దివ్యశక్తి అవతరించింది. ఆ దివ్యశక్తియే ఏకాదశి దేవి. ఆమె మురాసురుణ్ణి సంహరించింది. అందుకు ఆనందించిన శ్రీహరి ఆమెకు ఒక వరం ఇచ్చాడు. నీ రోజున నన్ను భక్తితో పూజించే వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని. అందుకే ఈ రోజును వైకుంఠ ఏకాదశిగా పిలుస్తారు. ఈ రోజున విష్ణు ఆలయాలలో వైకుంఠ ద్వారం తెరవబడుతుంది. ఆ ద్వారం గుండా దర్శనం చేస్తే పాపాలు నశిస్తాయని, మోక్షద్వారం తెరుచుకుంటుందని భక్తుల ప్రగాఢ నమ్మకము. తిరుమల, శ్రీరంగం వంటి పుణ్యక్షేత్రాలలో ఈ రోజున అపూర్వమైన వైభవం కనిపిస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజున భక్తులు ఈ విధంగా వ్రతం పాటిస్తారు. బ్రహ్మ ముహూర్తంలో లేచి పవిత్ర స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి శ్రీమన్నారాయణుని పూజిస్తారు. తులసి దళాలతో అర్చన, విష్ణు సహస్రనామ పఠనము, భగవద్గీత పారాయణము ఈరోజు చాలా శ్రేష్టము. పగలు ఉపవాసం లేదా ఫలహారం చేసి రాత్రి జాగరణ చేస్తారు. ఈ వ్రతం భక్తితో చేస్తే గత జన్మ పాపాలు నశిస్తాయి, మనసుకు శాంతి కలుగుతుంది, ఆరోగ్యం ఐశ్వర్యం పెరుగుతాయి.
కుటుంబంలో సుఖ సంతోషాలు నిలుస్తాయి. అంతిమంగా శ్రీమన్నారాయణుని అనుగ్రహంతో మోక్షప్రాప్తి లభిస్తుంది. అందుకే వైకుంఠ ఏకాదశిని ఏకాదశులలో శిరోమణిగా పురాణాలు పేర్కొంటాయి. వైకుంఠ ఏకాదశి మన జీవితంలో ఒక దివ్యమైన అవకాశము. ఈ రోజున శ్రీమన్నారాయణుని భక్తితో, విశ్వాసంతో స్మరిస్తే ఆయన యొక్క కృప మనకు కలుగుతుంది. భక్తితో ఈ వ్రతం చేస్తే మనస్సు, శరీరం, ఆత్మ పవిత్రమవుతాయి. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. వైకుంఠ ఏకాదశి వ్రతం ఆచరించి శ్రీమన్నారాయణుని యొక్క కృపకు పాత్రులవ్వండి.